నా పేరు B. kondal Reddy. నేను టీపీటీఎఫ్ రాష్ట్ర పూర్వ అధ్యక్షుడిని. నేను 38 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేశాను. ఈ పనిచేసిన క్రమంలో పాఠశాల వ్యవస్థకు సంబంధించిన విషయాలలో ప్రధానంగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత విద్యారంగం బాగుపడుతుంది అనేటువంటి విధంగా అనుకున్న వాళ్ళం. అందుకోసమే తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించాం. కానీ తెలంగాణ ఏర్పడ్డ తదనంతరం రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. దాంతో భాగంగానే ప్రతి సంవత్సరం బడ్జెట్ను 1% చొప్పున తగ్గిస్తూ రావడం వలన చివరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6% మాత్రమే బడ్జెట్ కేటాయించడం జరిగింది. బడ్జెట్ కేటాయింపులు తక్కువగా ఉండడం మూలంగా పాఠశాల వ్యవస్థను తీర్చిదిద్దడం అనేది సరిపోయే విషయం కాదు. కనుకనే ఈ 10 సంవత్సరాల కాలంలో అనేక పాఠశాలలు మూతపడ్డటువంటివే ఉన్నాయి. రెండవది, రిక్రూట్మెంట్కు సంబంధించింది లేకుండా పోయింది. రిటైర్మెంట్స్ పెరుగుతూ వచ్చినాయి, రిక్రూట్మెంట్స్ లేకుండా పోయినాయి. ఈ క్రమంలోనే పాఠశాల వ్యవస్థలో, ప్రభుత్వ పాఠశాల వ్యవస్థలో చేరడానికి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు సుముఖతంగా లేకుండా పోయారు. అంటే యాజమాన్యమే ఇంపార్టెంట్. ప్రజలందరూ ఏమనుకుంటారంటే టీచర్లు సరిగ్గా పనిచేస్తే పాఠశాలలు ఉండయా అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. కానీ యాజమాన్యం యొక్క పరిస్థితి మీద ఆధారపడే పాఠశాలలకు సంబంధించింది వస్తూ ఉంటుంది. దీనిలో భాగంగా పాఠశాల వ్యవస్థను బాగుపరచాలి అని అంటే మొదటగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి పాఠ్యపుస్తకాలు ముద్రణ కానీ, ఎవాల్యుయేషన్ కానీ, కరిక్యులం కానీ నిర్ణయించడానికి ఉన్నటువంటిది మన రాష్ట్రంలో ఎస్సీఈఆర్టీ అని రాష్ట్ర విద్యా పరిశోధన శాఖగా ఉండేటటువంటిది. అందులో ఉండాల్సినటువంటి ప్రొఫెసర్స్ సుమారుగా 32 మంది ఉండాల్సినటువంటి ప్రొఫెసర్సు అంతా ఇద్దరుగా ఉన్న మాత్రమే ఉన్నారు. అంటే టెక్స్ట్ బుక్ను డెవలప్ చేయడం, కరిక్యులంను డెవలప్ చేయడం, లేదా ఎవాల్యుయేషన్ను డెవలప్ చేసి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేయాల్సినటువంటి ఒక ప్రధానమైన వ్యవస్థనే కుంటుపడడం మూలంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రంగంలో ఉన్న విద్యారంగం కుంటుపడ్డది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ క్రమంలోనే ఇప్పుడున్న నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమిటి అంటే, ఈ ప్రభుత్వమైన వెంటనే ఎస్సీఆర్టీలో ఖాళీలుగా ఉన్నటువంటి ప్రొఫెసర్ల పోస్టులను వెంటనే ఫిలప్ చేయాల్సినటువంటి తక్షణ అవసరం ఉంది. ఇంకా రెండో విషయం, ఈ విద్యారంగంలో పనిచేయడానికి టీచింగ్ చేసేటటువంటి వాళ్ళను తయారు చేసేటటువంటి బీఈడి కళాశాలలు లేదా డైట్ కళాశాలలు కూడా లో ఉన్న లెక్చరర్స్, ప్రొఫెసర్స్ అన్ని ఖాళీలుగా ఉన్నాయి. ఇటీవల కాలంలో కేసీఆర్ గారు పెంచినటువంటి 3 సంవత్సరాల మూలంగా 10 డైట్లలో ఒక్కొక్క డైట్లో ఒకరో ఇద్దరు రెగ్యులర్ లెక్చరర్లు ఉన్నారు. ఆ పెంచిన 3 ఇయర్స్ గడువు అయిపోతుంది కనుక ఈ 2-3 నెలలలో రెగ్యులర్ లెక్చరర్లు, ప్రొఫెసర్స్ లేకుండా పోతారు. అంటే టీచర్లను తయారు చేసేటటువంటి అక్కడ ఉండాల్సిన ప్రొఫెసర్స్, లెక్చరర్సు తయారు చేసే వాళ్ళు లేకుండానే ఇవాళ 10 సంవత్సరాలుగా మన 10 ఇన్స్టిట్యూషన్లలో సుమారుగా 150 చొప్పున లెక్క పెడితే 1500 మంది చొప్పున 10 సంవత్సరాలుగా వచ్చినటువంటి శిక్షణార్థులంతా ఎలాంటి శిక్షణ లేకుండా వచ్చారనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఇక్కడ డైట్ పరిస్థితి అదైతే అదే పద్ధతిలో బీడీ కళాశాలలు మన దగ్గర ఉన్నాయి. బీడీ కళాశాలలు తక్కువ, ఆ తక్కువ ఉన్న బీడీ కళాశాలల్లో కూడా ప్రొఫెసర్స్, లెక్చరర్స్ లేకుండా ఉన్నాయి. ఈ ఎస్సీఈఆర్టీ, డైటు, బీఈడి కళాశాలలు ఇంపార్టెంట్కి సంబంధించిన విషయాలు, వీటిని మనం పరిగణలోకి తీసుకుంటే ఇవి ఎంత పవర్ఫుల్గా పనిచేస్తే విద్యారంగం అంతా పవర్ఫుల్గా పనిచేసేటటువంటి ఆస్కారం ఉంది. కనుక ప్రధానమైన అంశాలే కుంటుపడ్డ తర్వాత విద్యారంగం బాగుంటుంది అనేదానికైతే ఆస్కారం లేకుండా పోయింది. దీనికి తోడుగా ఇవాళ టీచర్సు పనిచేసేటటువంటి క్రమంలో చూసినప్పుడు ప్రతి సంవత్సరంకి ఒకసారి ఒక కొత్త తరహా విద్యా బోధన అనే పేరు మీద వస్తూ వచ్చింది. అపెప్పు, లెప్పు, క్లిప్పు, క్లాపు అనే దాంతో పాటుగా లేటెస్ట్గా ఉన్నతి అనేటువంటి పేరు మీద కూడా రావడం జరిగింది. అంటే ఇది మన విద్యాశాఖలో, ప్రభుత్వ విద్యాశాఖలో ప్రతి సంవత్సరము ఒక ప్రయోగం జరుగుతూ ఉంది. ఈ ప్రయోగాల మూలంగా టీచర్స్ నేర్చుకున్న ట్రైనింగ్లో నేర్చుకున్న అంశాలను విద్యార్థులకు ఆ క్లాస్ రూమ్కు అనుగుణంగా, విద్యార్థుల యొక్క స్థాయికి అనుగుణంగా పాఠ్యాంశాలు చెప్పలేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేయడం మూలంగానే ఇవాళ మన పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గింది. ప్రధానంగా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు 60-40గా ఉండేటటువంటిది. అంటే పాఠశాల విద్యలోకి వచ్చేటటువంటి విద్యార్థుల సంఖ్యలో 60% మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో జాయిన్ అయితే 40% మంది మాత్రమే ప్రైవేట్ పాఠశాలలో చేరేటటువంటి వాళ్ళు. కానీ ఈ 10 సంవత్సరాల కాలక్రమంలో గమనిస్తే ఇవాళ 60% ప్రైవేట్లకు వెళ్ళిపోయింది, 40% మాత్రమే ప్రభుత్వ రంగంలోకి వస్తూ వచ్చినటువంటి విషయం ఉంది. దీన్ని మన పరిగణలోకి తీసుకోవాలి. ఈ పరిగణలోకి తీసుకోవాలని అనుకున్నప్పుడు ఇటీవల కాలంలోనే వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళు గత సంవత్సరం ఎస్ఎస్సిలో ఉత్తీర్ణత పొందినటువంటి 10 జీపీఏ స్థానాలు పొందినటువంటి వాళ్లకు వాళ్ళు అవార్డులు ఇచ్చేటటువంటి క్రమంలో రవీంద్ర భారతిలో జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందటనే ఒక విద్యార్థిని ప్రసంగించిన విషయాన్ని ఇలా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి. ఆ పరిగణలో తీసుకోవాల్సినటువంటి సందర్భంలో అమ్మాయి చెప్పిన 2-3 విషయాలు ఉన్నాయి. ఒకటి, టీచర్లు ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉన్నారు. రెగ్యులర్గా టీచర్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా ఇంకొక టీచర్ను నియమించడం లేదు. అంటే ఇవాళ టీచర్స్ సబ్జెక్టుల వారీగా అన్ని సబ్జెక్టులకు టీచర్స్ ఉంటేనే స్టూడెంట్స్ వచ్చే అవకాశం ఉంది. కనుక టీచర్లకు రిక్రూట్మెంట్లో లేకుండా పోయిన క్రమంలో ప్రైవేట్ నుంచి ఆకర్షించడం కాదు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకుందామనుకొని వచ్చినటువంటి వాళ్ళు కూడా వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది. కనుక రిక్రూట్మెంట్ విషయమే ఆ విద్యార్థిని చెప్పిన అంశం ఉంది. ఇదే కాదు, రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా రిక్రూట్మెంట్ లేకుండా పోతున్నటువంటిది. దీని తర్వాత ప్రమోషన్లు అయితే కూడా రిక్రూట్మెంట్ లేకుండా పోయింది. అయితే గత ప్రభుత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో అయితే అక్టోబర్లో రిటైర్డ్ అయ్యేటటువంటి ఉపాధ్యాయుని ఆ అకాడమిక్ ఇయర్ వరకు కొనసాగించేటటువంటి వాళ్ళు. ఆ కొనసాగించడానికి గల కారణం ఏంటి అంటే సబ్జెక్టును ఆ విద్యార్థులు నష్టపోకుండా ఉండాలి అనే అభిప్రాయంతో చేసేవాళ్ళు. కానీ ఈరోజు ప్రతిదీ మనం ఆర్థికాన్ని ముడిపెట్టి చూడడం మూలంగా ఆ సౌలభ్యాన్ని తీసేయడం జరిగింది. ఆ సౌలభ్యము ఉపాధ్యాయులకే సౌలభ్యం కాదు, విద్యార్థులకు, విద్యారంగానికి, ప్రభుత్వానికి సౌలభ్యంగా ఉన్నటువంటి విషయం. ఈ నేపథ్యంలో ఆ విద్యార్థిని చెప్పినటువంటి మనిషి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రిక్రూట్మెంట్ వెంట వెంటనే జరగాలి, ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇంకో టీచర్ వచ్చేటట్టు ఉండాలి, పదవీ విరమణ పొందిన వెంటనే ఇంకో టీచరు అలాట్ అయ్యేటట్టుగా ఉండాలి. ఈ పద్ధతిని ప్రభుత్వం చూడగలిగితే ప్రభుత్వ పాఠశాలలపైన నమ్మకం కలిగించేటటువంటి అవకాశం ఉంది. రెండోది, ఈ మధ్యకాలంలో స్కూళ్ళు స్టార్ట్ అయిన క్రమంలో ఉపాధ్యాయుల చేత బడిబాట అనేటటువంటి కార్యక్రమం పెట్టిస్తారు. ఆ బడిబాట కార్యక్రమం చూడడానికి చూస్తే బాగానే కనిపిస్తుంది. కానీ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలేమో స్కూల్ తెరిస్తే తెరిస్తే నుంచే పాఠ్యాంశాలు చెప్తూ ఉంటే, మేమేమో ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులంతా బడిబాట పేరు మీద పిల్లల తల్లిదండ్రులు ఇంటికి పోయి వారం రోజులు 10 రోజులు పాఠాలు చెప్పకుండా ఉండడం మూలంగా ఉపాధ్యాయులు కొంత చొరవ తీసుకొని చేసి జైన్ చేసినటువంటి వాళ్ళు ఉంటే అటువంటి విద్యార్థులు పేరెంట్స్ మా పిల్లలకు చదువు అయితే లేదని మళ్ళీ తీసుకుపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడనే ఇంకొక విషయం గమనించాలి. హైదరాబాదు నడి ఒడ్డున ఎర్రమంజిల్ అనేటువంటి కాలనీలో ప్రభుత్వ పాఠశాల ఉంది. ఆ ఎర్రమంజిల్ కాలనీకి ఆనుకొనే నిమ్స్ హాస్పిటల్ ఉంది. నిమ్స్ హాస్పిటల్ ఎక్స్పెన్షన్లో భాగంగా ఏం చేశారంటే ఆ ప్రభుత్వ పాఠశాల నిర్వహిస్తున్నటువంటి స్థలాన్ని హాస్పిటల్కి ఇవ్వడం మూలంగా ఆ పాఠశాలకు ఉన్నటువంటి ప్లేస్లో దానికి ఉన్న 5 రహదారులు ఉన్నటువంటి రహదారులను క్లోజ్ చేసేసి పనులు స్టార్ట్ చేయడం వలన ఆ ఏరియాలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు ఇలా విద్యను అందించలేనటువంటి పరిస్థితి ఉంది. కనుక ఇటువంటి విషయాలను జాగ్రత్త వహిస్తే, ఒకవైపు బడి బాట అంటున్నాం, బడికున్న బాటను బంద్ చేసినాం, ఉన్న పాఠశాలను మూసివేసే క్రమం వచ్చినటువంటిది. ఇటువంటి సందర్భంలో ఆల్టర్నేటివ్ చూసిన తర్వాతనే ఆ పాఠశాలకు సంబంధించినటువంటి స్థలాన్ని ఆ వైద్యశాలకు అప్పగించాల్సినటువంటి అవసరం ఉంది. దీనితో పాటుగా మనకు అక్కడనే పక్కనే కొద్ది దూరం వెళ్తే రాజ్భవన్ స్కూల్ అని ఒకటి ఉంది. ఆ రాజ్భవన్ స్కూల్ను గత గవర్నర్ నరసింహన్ తనకున్న ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి పాత బిల్డింగ్ అంతా కూల్చేసి అందమైన బిల్డింగ్ను కట్టాడు. అందమైన బిల్డింగ్ను కట్టేసిన తర్వాత పోయిన గవర్నమెంటు ఉన్న పలంగా తెలుగు మీడియంను ఇంగ్లీష్ మీడియంగా మార్చడం మూలంగా జరిగిన అంశం ఏమిటి అంటే, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మధ్యతరగతి పేదలకు సంబంధించిన వాళ్ళంతా ఇంగ్లీష్ మీడియం చదువుకోవడానికి ఆ పాఠశాలకు వచ్చేసారు. ఉన్న పలంగా విద్యార్థుల సంఖ్య పెరిగింది. తెలుగు మీడియం చెప్పేటటువంటి టీచర్లు ఇంగ్లీష్ మీడియం చెప్పడంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వచ్చిన వాళ్ళందరికీ అడ్మిషన్స్ ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత కావలసినటువంటి స్టాఫ్ రిక్రూట్మెంటు లేకపోవడం మూలంగా అది సక్సెస్ఫుల్గా జరిగేటువంటి అవకాశం లేదు. అంటే ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం నేను తెరిచినా అని చెప్తున్నటువంటి గొప్ప విషయంగా చెప్పుకుంటున్న సందర్భంలో ఇంగ్లీష్ మీడియం తెరిచేటప్పుడు ఇంగ్లీష్ మీడియంలో బోధించేటటువంటి టీచర్లను రిక్రూట్మెంట్ చేయాలి. టీచర్లను రిక్రూట్మెంట్ చేయకుండా తెలుగు మీడియం టీచరే ఇంగ్లీష్ మీడియంలో బోధించడం అంటే అది కన్యాశుల్కంలో ఉన్నటువంటి గిరీశం పాత్రలాగానే ఉంటుంది. తెలుగు ఇంగ్లీష్ తెలుగిష్ అనేటటువంటి విధంగానే జరిగేటటువంటి విషయంగా ఉంటుంది. కనుక ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వమైనా ఇంగ్లీష్ మీడియంగా మార్చినటువంటి వాళ్ళందరి కోసం ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్పేటటువంటి టీచర్స్ను రిక్రూట్ చేసే విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, ఇదే హైదరాబాదులో అనేక బస్తీలలో ఉన్న పాఠశాలలు విద్యార్థులు లేరనే పేరు మీద మూసివేసినయే చాలా ఉన్నాయి. వాస్తవానికి ఈరోజు హైదరాబాద్ రోజు రోజుకు పెరుగుతూ ఉంది. పెరుగుతున్న క్రమంలో అనేక బస్తీలలో సర్వే చేసి ఆ బస్తీలలో ప్రభుత్వ పాఠశాలలను మనం ఏర్పాటు చేస్తే ఆ తల్లిదండ్రులకు సుమారుగా తమలో ఉన్న ఇన్కంలో ఉన్నటువంటి 40% మిగుల్చుకున్నటువంటి వారు అవుతారు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేసుకున్నాను. ఇంకొక విషయం ఇక్కడనే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, గత గవర్నమెంట్లో ప్రభుత్వానికి పాఠశాలల యొక్క స్థలాలు ఆ రోజుల్లో పాఠశాల లేదా విద్యను బాగుపడాలి, విద్యకు ప్రాముఖ్యతను గుర్తించినటువంటి పెద్ద మనుషులు తమ సొంత స్థలాలను పాఠశాలలకు దానం చేసినవి ఉన్నాయి. ఎకరము, 2 ఎకరాలు, 5 ఎకరాల వరకు ఉన్నటువంటి పాఠశాలలు, 10 ఎకరాలు ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయి ఇవాళ. అటువంటి పాఠశాలను గత ప్రభుత్వం పాఠశాలకి ఇంత జాగెందుకు అనేటువంటిది వచ్చేసి ఆ పాఠశాల స్థలాలలోనే క్రీడా ప్రాంగణాలను, రైతు వేదికలను, గ్రామ పంచాయతీలను లేదా పల్లె ప్రకృతి వనాలను ఏర్పాటు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవాళ అటువంటి స్థలాలన్నీ పాఠశాల నుంచి దూరమైన తర్వాత రేపు రాబోయే పరిస్థితులలో అవసరాలను తీర్చడానికి ప్రభుత్వ స్థలాలు, గవర్నమెంట్ లేదా స్కూల్ స్థలాలు లేకుండా పోతే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఇంతకన్నా దుర్మార్గమైన విషయం ఇంకొకటి కూడా గత రాష్ట్ర ప్రభుత్వంలో జరిగింది. ఇవాళ నేరేడ్మెట్లో ఒక డైట్ ఉంటుంది, 10 డైట్లలో ఆ పేరుకు నేరేడ్మెట్ అనే పేరు మీద ఉన్న దాంట్లో అది మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో వస్తుంది. దానికి 10 ఎకరాల స్థలం ఉండాలి. ఎన్సీఈటీ డైరెక్షన్ల ప్రకారమే దానికి ల్యాండ్ ఉంది. కానీ గత గవర్నమెంట్ ఏం చేసింది, జిల్లాకు ఒక జిల్లా కోర్టు అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసే క్రమంలో ఆ స్థలాన్ని చూసినటువంటి అక్కడ ఉన్న ఎమ్మెల్యే చూసి ఈ స్థలం డైట్కి ఇంతగానం ఎందుకు అవసరం అని చెప్పేసి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇలా డైట్కు ఉన్నటువంటి స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకొని అది జ్యుడిషియరీకి ఇచ్చేసింది, జిల్లా కోర్టుకి ఇచ్చేసింది. జిల్లా కోర్టుకి ఇవ్వడం మూలంగా జరిగిన పరిణామం ఏమిటి అంటే ఇలా నేరేడ్మెట్ డైటును ఎన్సీఈటీ గుర్తింపును రద్దు చేసింది. కనుక ప్రభుత్వ స్థలాలు అంటే పాఠశాలల స్థలాలకు సంబంధించినటువంటి వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. రెండో విషయం ఏంటంటే ఇవాళ టెక్స్ట్కి సంబంధించిన దాంట్లో ఇంగ్లీష్ మీడియం పెట్టగానే జరిగినటువంటి క్రమంలో వచ్చినటువంటి టెక్స్టు తెలుగు, ఇంగ్లీష్ రెండు కలిపిస్తున్నారు, బైలాంగ్వేజ్ బుక్గా ఇస్తున్నారు. అంటే ఇంగ్లీష్ మీడియంగా చదువుకునేవానికి తెలుగు మీడియంలో కూడా సబ్జెక్ట్ ఉంటే వాడు ఎటువైపు పోతాడు? కనుక ఈ ఆలోచన సరళిని పూర్తి స్థాయిలో అకాడమిక్ సంబంధించినటువంటి విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా జరిగితే తప్ప ఇది జరిగేటటువంటి అవకాశాలు లేవు. ఈరోజు ప్రధానంగా ఉపాధ్యాయుల మీద ఒక అభిప్రాయం ప్రజలందరికీ ఏర్పడ్డది, వారి వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించడం లేదు అనేటువంటి విషయం. అది వాళ్ళ అభిప్రాయాన్ని అయితే కాదనడానికి వీల్లేదు.
అయితే ఎందుకు చేర్పించడం లేదు అనే విషయాన్ని కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. అందులో ప్రధానంగా అమ్మాయి ఇంతకుముందు విద్యార్థిని చెప్పినటువంటి విధంగా సబ్జెక్ట్ టీచర్స్ పోగానే వెంటనే సబ్జెక్ట్ టీచర్స్ను నియమించకుండా పోయేటటువంటి పద్ధతిలో ఒక సబ్జెక్ట్ అందకపోతే పిల్లవాడు ఎంత నష్టపోతాడో అనేటువంటి అభిప్రాయంతో టీచర్ల యొక్క పిల్లలను పంపడం లేదనే దాంతో పాటుగా ఈరోజు తల్లిదండ్రుల యొక్క మానసిక స్థితి పిల్లలందరినీ ప్రొఫెషనల్ కోర్సెస్లలో జాయిన్ చేయాలి అనే అభిప్రాయంతో ఉన్నారు. ఆ ప్రొఫెషనల్ కోర్సెస్లలో ప్రధానంగా ఇంజనీరింగు, వైద్య రంగాలకు పంపాలనే దాంతో ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రైవేటు లేదా కార్పొరేటు స్కూళ్ళల్లో ప్రైమరీ సెక్షన్స్ నుంచే మేము ఐఐటి కోచింగ్ ఇస్తాం, మెడిసిన్కి సంబంధించిన కోచింగ్ ఇస్తామని చెప్పేసి ఆ ఫౌండేషన్ కోర్సెస్ ఉన్నాయి అనే దాంతో వాళ్ళ స్థాయిలను పెంచుకుంటూ వాళ్ళ కరికులను మార్చుకుంటూ పెడుతూ పోతుండడం మూలంగా ఇవాళ ఉపాధ్యాయుల పిల్లలంతా కూడా తమ పిల్లలు ఇంకా ఉన్నతి చెందాలి అనే అభిప్రాయంతో ఉండడం మూలంగానే ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి ఆ సౌకర్యం లేదా వైద్య, ఇంజనీరింగ్ శిక్షణ కోసం కావాల్సినటువంటి నైపుణ్యాలు అందిస్తారు అనే అభిప్రాయంతో అక్కడ వెళ్ళడం జరుగుతూ ఉంది. కనుకనే మొన్నటి రోజు విద్యార్థిని చెప్పినట్టుగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఆ రకమైన కోర్సులను ఫౌండేషన్ ఇచ్చేటటువంటి విధంగా స్టార్ట్ చేస్తే ఇవాళ ఎవరు కూడా ప్రైవేటుకు అన్ని లక్షలు పే చేసి పోయేటువంటి అవకాశం లేదు. కనుక వందే మాతరం ఫౌండేషన్ సందర్భంగా విద్యార్థిని మాట్లాడినటువంటి విషయాలను రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాలి. తీసుకొని ఆ విధంగా కరికులంను మార్చి చేయగలిగితే క్రమంలోనే ఇవాళ అందరి పిల్లలు ఇంచుమించు ఉపాధ్యాయులే కాదు, ఉద్యోగుల పిల్లలు, ప్రజాప్రతినిధుల పిల్లలందరూ చదివే అవకాశం ఉంటుంది అనేది నేనైతే అనుకుంటున్న విషయం. రెండవది, ఇవాళ పాఠశాలల పట్ల ఒక రెండు రకాల అభిప్రాయాలు ఉన్నాయి. మొదటి కాలంలో అయితే పాఠశాలలను ప్రారంభించి విద్యను నేర్పేటటువంటి సందర్భంలో సమాజ మార్పు కోసం, సమాజ అవసరాల కోసం మాత్రమే విద్య ఉండే విధంగా అనేది చూసినటువంటి విషయం. కానీ ఎప్పుడైతే 90లలో నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తదనంతరం ఇంకా రోజు రోజుకు వేగవంతం అవుతూ ఇవాళ మార్కెట్ శక్తులకు మాత్రమే వనరులను క్రియేట్ చేసే విధంగా ఇవాళ ప్రైవేటు, కార్పొరేటు పాఠశాలలు ఆ దిశగా ప్రయాణం చేస్తున్నాయి. కనుక వాళ్ళ విద్యార్థులకు తల్లిదండ్రులు మా పిల్లవాడు ఒక ప్రొఫెషనల్ కోర్సుగా వాడికి ఒక రేపు భవిష్యత్తు ఉండే విధంగా ఉండాలనే అభిప్రాయంతో వచ్చడం మూలంగానే ఇవాళ ప్రైవేటు పాఠశాలలకు వెళ్ళేటువంటి సంఖ్య పెరుగుతూ ఉంది. కానీ వాస్తవానికి మార్కెట్ కోసం విద్యన, సమాజం కోసం విద్యన అని ఆలోచించినప్పుడు సమాజం కోసం విద్యనే కానీ వాళ్ళకు ఉపాధికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఉంటాయి కనుక ప్రభుత్వం ఉపాధిని కలిగించే విధంగా చేస్తూ ఉన్నప్పుడు, సమాజం కోసం ఆలోచించేటటువంటి విధంగా ఉండేటువంటి పాఠశాలలు ఉన్నప్పుడు, ఈ పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునేటువంటి విద్యార్థులు అన్ని వర్గాల నుంచి వచ్చే విద్యార్థులు ఉంటారు కనుక ఆ పిల్లలందరికీ సమాజం పట్ల ఒక అవగాహన కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాల్సిందిగా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.